గుంటూరులో LEM హై స్కూల్ గ్రౌండ్ లో రేపటి నుంచి మెస్సియా పస్కా పండుగలు జరగనున్నాయి. ఈ పస్కా పండుగలు నాలుగు రోజుల పాటు కొనసాగనున్నాయి. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను నిర్వాహకులు మద్దు జాన్సన్ రాజు, మద్దు ప్రేమ జ్యోతి బాబు, కారుమూరి సురేష్, శామ్యూల్ జాన్, ఇర్మియా తదితరులు విడుదల చేశారు.
ఫోటో ఒకటి మాట్లాడరా, మాట్లాడండి.
వాసులకు శుభవార్త. మెస్సియా ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ఇరవై నాలుగో జాతీయ మెస్సియా పస్కా పండుగలు రేపటి నుండి సాయంకాలం ఆరు గంటలకు ప్రారంభించబడుతున్నాయి. మరి ఈ పస్కా పండుగలకు ప్రతి ఒక్కరికి మేము ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని మెస్సియా మినిస్ట్రీ ప్రెసిడెంట్గా నేను అందరికీ ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఈ మెస్సియా పస్కా పండుగల్లో పాలు పొంది దైవాశీస్సులు పొందాలి అని దేవుని పేరట మనవి చేస్తూ, ప్రత్యేకంగా ఈ నాలుగు దినాలు ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై మూడు తారీఖులో జరుగుతున్న ఈ నాలుగు దినాల సభల కొరకు మరి వాక్యోపదేశకులుగా బెంగళూరు నుండి దైవజనులు రంగరాజు గారు, మరి మెస్సియా మినిస్ట్రీ దైవజనులుగా మద్దు జాన్సన్ రాజు గారు నేను, హోసన్నా మినిస్ట్రీస్ ఒంగోలు దైవజనులుగా రాజన్న గారు ముగ్గురు రాబోతున్నాం. మరి ఈ పస్కా పండుగలకు అనేక మంది ఆశీర్వాదకరముగా, అనేక మందికి దీవెనకరముగా ఈ పస్కా పండుగలు ఉండునట్లు, అలనాడు ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు బానిస బ్రతుకుల నుండి విడిపించడానికి ఏ రీతిగా పస్కా పండుగను వారు ఆచరించి విడుదల పొందారో, ఈ పస్కా పండుగల ద్వారా కులమత భేదాలు లేకుండా అనేక మంది సర్వజనులు ఆశీర్వాదము, మేలులు, దీవెనలు పొందుతూ వారికి విడుదల కలగాలి అని మేము దైవజనులుగా ప్రార్థన.
వాసులకు శుభవార్త. మెస్సయా మినిస్ట్రీస్ గుంటూరు ఇరవై నాలుగవ జాతీయ మెస్సయా పండుగలు ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరగనై ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలకు కూడా అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పస్కా పండుగలలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంపులు పొందండి. దేవుని సందేశాన్ని అందించడానికి దైవజనులు బెంగళూరు ప్రాంతం నుంచి బిషప్ వి రంగరాజయ్య గారు, అలాగే హోసన్నా మినిస్ట్రీస్ ఒంగోలు నుంచి రాజన్న గారు, అలాగే ఆ మన దైవ సేవకులు మద్దు జాన్సన్ రాజు గారు మన మధ్యలో ఉండి దేవుని సందేశాన్ని అందించబడి ఉన్నారు. కనుక ఈ యొక్క మంచి సమయాన్ని ఈ గుంటూరు జిల్లా ప్రాంత వాసులందరూ కూడా సద్వినియోగం చేసుకుని ప్రభు వాక్యాన్ని విని దైవాశీస్సులు పొందవలసిందిగా ప్రభునామములో తెలియజేస్తూ మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాం. దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి వారికి అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి కనుక దైవ సందేశాన్ని విని ఆత్మీయంగా బలపడి.
మందిరం వారి ఆధ్వర్యంలో మరి రేపటి నుంచి జరగబోయే మెస్సయ్య పస్కా పండుగలకు మరి జిల్లాల నుంచి అనేక మంది ఈ సమావేశానికి రాబోతా ఉన్నారు. మరి వారందరికీ అన్ని ఏర్పాట్లు చేశాము. చాలా భారీ ఖర్చుతోటి ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేశాము. కాబట్టి అందరూ ఈ యొక్క సమావేశాల్ని ఉపయోగించుకొని దేవుని మేలు పొందాలని చెప్పేసి ఆహ్వానిస్తా ఉన్నాను. నేను మెస్సయ్య మినిస్ట్రీస్ ప్రధాన కార్యదర్శిని. నా పేరు మద్దు ప్రేమజ్యోతి బాబు.